హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మీతో మట్టి పాత్రలు ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చి పెనం తీసుకొచ్చారండి. రెండు పెనాలు తెచ్చారు. ఒకటి నా చేతిలో పగిలిపోయింది, ఆత్రంలో తీసేస్తాం కదా, సో అలా పగిలిపోయింది. ఇంకా ఒకటి ఉంటే జాగ్రత్తగా కాపాడుకుందాం దీన్నన్నా అని చెప్పి. దీని సీజనింగ్ అయితే నాకు తెలియదు ఎలా దీన్ని చేయాలనేది అయితే ఫస్ట్ టైం తెప్పించాను నేను. ఆల్మోస్ట్ నేను ఇంట్లో ఏంటంటే ఇప్పుడు అన్నీ హెల్తీగా ఉండాలి కుక్వేర్ అనేదని స్టెయిన్లెస్ స్టీలు, ఇంకా ఇండెక్స్ వాళ్ళ వాళ్ళ వాళ్ళది స్టెయిన్లెస్ స్టీలు, ఇంకా ఐరన్ కడాయిస్ ఇవన్నీ తెప్పించేసుకుంటున్నాను నేను. కొంచెం అమౌంట్ పెట్టుకున్నా పర్లేదు, తెచ్చుకున్నాం అనుకోండి హెల్తీగా ఉంటుంది. అల్యూమినియం తినకూడదు అంటున్నారు కదా, సో అందుకని చెప్పి నేను కొంచెం హెల్తీగా ఉండాలని తెచ్చుకుంటున్నాను. సో అందులో భాగంగానే ఈ మట్టి పెనం తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, వాటర్లో పెట్టేయాలి మనం, నైట్ అంతా ఇలా పెట్టేయాలి. మీకు తెలుస్తుంది కదా, వాటర్లో నుంచి ఆ బుడగలు అనేవి వస్తున్నాయి. ఇలా మనము నైట్ అంతా నానబెట్టేసుకోవాలి ఈ పెనంని అయితే. పెనంనే కాదండి, మట్టి పాత్రలు ఏవి తెచ్చినా కూడా మనం అవి మునిగేటట్టు వాటర్ వేసి పెట్టేసి పెట్టేయాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించడం కోసం ఇలా పెడుతున్నాను. మీరు బకెట్లో అయినా పెట్టేసుకోండి, కంఫర్ట్గా బాగా నీట్గా లోపలికి మునుగుతుంది అది. తర్వాత స్క్రబ్బర్ ఉంటుంది కదండి నార్మల్ది, లేదంటే టెంకాయ పీచుతో అయినా కూడా ఈ విధంగా క్లీన్ చేస్తే అందులో ఉన్న మట్టి కలర్ ఏదైతే ఉంటుందో అదంతా వచ్చేస్తుంది. నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఎటువంటి సోప్ కానీ లిక్విడ్స్ కానీ యూజ్ చేయకుండా జస్ట్ ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఈ టెంకాయ పీస్తో తోముతుంటేనే మనకు అక్కడ కొంచెం లైట్గా నురగ అనేది వస్తుంది వాటర్ వల్ల, అంతేకాని ఇందులో ఏం యాడ్ చేయలేదు. తర్వాత పెనం పొయ్యి పైన పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి దీన్ని మునిగే వరకు వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. ఇది నేను పక్కా ఒక ఛానల్ వాళ్ళది ఫాలో అయ్యానండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా, సో అందుకని నేను కూడా ట్రై చేద్దాము, బాగా వచ్చిందంటే మీతో షేర్ చేద్దాము, బాగా రాకపోయినా కూడా మీతో షేర్ చేద్దాం, ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో హెల్ప్ అవుతుంది కదా అని. కొంతమంది ఇక్కడ రైస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటారండి, కడుగు నీళ్ళు కానీ లేదంటే బియ్యం కొంచెం వేసి ఉడకబెడతారు. బాగా ఉడికిపోయిన తర్వాత వాటర్ అనేది ఆపేసి బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఆ వాటర్ని పడేయాలి. వెంటనే ఆ వాటర్ని పడేసి చల్లనీళ్ళు వేస్తే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉందంట. సో అదంతా చల్లగా అయిపోయినాక తడి అంతా ఆరిపోయిన తర్వాత దీనికి నేను కొంచెం ఆయిల్ని అప్లై చేస్తున్నానండి. ఇక్కడంతా తడి అనేది పూర్తిగా మనకి ఆరిపోతుంది. ఇక్కడ తడి అనేది ఆరిపోయింది. తర్వాత నేను ఇక్కడ ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఏదైనా మనకి ఆ డ్రైనెస్ అనేది పోతుందండి, అంటే లోపల ఏదైనా ఉంటే కూడా మనకి పీల్ చేస్తుంది ఇది. సో ఆల్రెడీ వాటర్లో పెట్టడం వల్ల ఆల్మోస్ట్ పీల్ చేస్తుంది, కానీ మనం ఏవైనా చేసుకునేటప్పుడు అందులో ఉన్న తడి అనేది ఇది పీల్చకుండా ఉండడానికి ఇలా కొద్దిగా ఒక రెండు స్పూన్లు పైన ఆయిల్ వేసేసి ఇలా బాగా నీట్గా అంతా అప్లై చేసేసి టిష్యూ పేపర్తో కానీ లేదా హ్యాండ్తో అయినా కూడా అప్లై చేసేసుకొని తర్వాత మనకు అదంతా డ్రై అయిపోయేంత వరకు అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా పక్కన పెట్టేస్తే అంతా పీల్చేస్తుంది. తర్వాత నేను పొయ్యి పైన పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా ఆనియన్తో రుద్ది చూపిస్తున్నాను, ఎందుకంటే దోశ ప్రయోగం చేస్తున్నాను ఇక్కడ. నాకైతే అస్సలు దోశ రాలేదండి. మీరు అది క్లీనింగ్ ఎలా అనేది మాత్రమే చూసుకోండి, దోశలు అయితే రాలేదు దీంట్లో అయితే. ఇంకా చాలామందికి వస్తాయేమో తెలియదు, నాకైతే రాలేదు. అయితే టేస్ట్ వచ్చిన వరకు అయితే అది కొద్దిగా మధ్యలో వచ్చింది, చుట్టూ బ్రేక్ అయ్యి మిడిల్లో వచ్చినది అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయొచ్చు ఈసారి ఎప్పుడైనా. ఇంకొంచెం ఆనియన్ బాగా అప్లై చేసి అలా ఏదైనా ట్రై చేస్తే ఏమైనా వస్తుందేమో. కాకపోతే నేనైతే పచ్చళ్ళకి వాటికి ఈ ఈ పాత్రలో అంటే ఈ పెనంలో వేయించుకొని యూజ్ చేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాను. ఆ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి దోశ అయితే మాత్రం. పచ్చళ్ళకి వాటికైతే నేను యూజ్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే హెల్తీగా ఉంటుంది కదా పెనంలో, మట్టి పెనంలో అయితే. సో మీకు సీజనింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నార్మల్గా పెనం కాకుండా ఏవైనా సరే మీరు మట్టి పాత్రలో ఇలా చేసుకోవచ్చు. సో మీకు అదైతే హెల్ప్ అవుతుంది కదా తప్పకుండా అయితే. ఇంకా నేను ఇందులో చపాతి కూడా ట్రై చేశాను. ఈ వీడియో ముందే పెట్టేస్తున్నాను కాబట్టి వాయిస్ తర్వాత ఇస్తున్నాను, అది క్లిప్ తీయలేదు. కానీ ఇది చపాతి కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకునేదానికైతే పర్లేదు, బాగా వచ్చిందండి. ఇంకా మీకు ఏవైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, నేను ట్రై చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much watching.